Welcome to Pudami T V news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. కరీంనగర్ పోలీస్ కమిషనరేట్లో పోలీసులకు రెండు వేల ఇరవై నాలుగు యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ ప్రారంభం. ప్రభుత్వ గుర్తింపు లేని నారాయణ పాఠశాలను సీజ్ చేయాలి. పాఠశాల ముందు ఆందోళన. పదిసార్లు రాసిన తర్వాత పదో తరగతి పాస్ అయిన యువకుడు. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలకు చుక్కరామయ్యకు సీఎం ప్రత్యేక ఆహ్వానం. ఇక వివరాల్లోకి వెళ్తే, మహబూబాబాద్ జిల్లా సిరోలు మండలం చింతపల్లి గ్రామంలో తాగునీటి కోసం నిరసన తెలిపారు. మిషన్ భగీరథ నీరు కలుషితం అవుతుందని ఆరోపించారు. ఇంతకు మున్పు ఉపయోగించిన మంచినీటి బావి నుంచే గ్రామానికి నీరు సరఫరా చేయాలని డిమాండ్ చేశారు.
బావి లేదని కాదు, బావి ఉన్నది. ఆ బావి నీట్గా చేయరాదు. అయ్యే నీళ్ళు తాగుతాం.
చేస్తాను, అయితే
పడబడేసిర్రు. ఎక్కడ నీళ్ళు మురికి నీళ్ళు వస్తున్నాయి, నీళ్ళు.
కాదు,
మళ్ళా నీళ్ళ నీళ్ళ ట్యాంక్ మీద కడిగేటోళ్ళు లేరు.
మిల్క్ పడతలే. మిల్క్ నాలుగు రోజులు అయినందుకు నా గొంతు పోయింది కూడా. ఆ నీళ్లు పడతలే అసలు. మాకు నల్ల నీళ్ళే తాగేది ఇన్నాళ్ళు.
అది తేడా కూడా రావట్లేదు నీళ్ళు, వచ్చే నీళ్ళు కూడా మళ్ళా. కాదు మరి నీళ్ళు కొనుక్కొచ్చుకున్న నీళ్ళు తాగాలంటే మోకాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు.
బాయికి పెట్టిర్రా ఇప్పుడు డిపిఆర్ బుకింగ్ మూడు రోజులకి నీళ్ళు తాగితే నా మాకే రావట్లే.
రైట్.
మాకు మంచినీళ్ళ బావి ఇంత ముందు ఉన్నది కావాలి. మాకు ఇబ్బంది అవుతుంది. ఆ మిషన్ భగీరథ నీళ్ళు తాగాలంటే మురుకులు వస్తున్నాయి, అన్ని కోతులు బుర్రుతున్నాయి, అలా ఘోరంగా వస్తున్నాయి. మాకు ఆ నీళ్ళు కావాలి. నల్లాల బావి బాగు చేయించి మాకు నీళ్ళు అందించాలి, మాకు సౌకర్యం ఉండాలి.
సౌకర్యం అందించాలి.
Okay okay.
Hyderabad కొంపెల్లిలో సంత్ సేవాలాల్ మహారాజ్ను దర్శించుకున్న రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎన్నో అవరోధాలను అధిగమిస్తూ సేవాలాల్ మహారాజ్ సంఘ సంస్కర్తగా పనిచేశారని అన్నారు. ఆయన పరమపదించి దాదాపు రెండు సంవత్సరాలు దాటినా కూడా సేవాలాల్ మహారాజ్ను దైవంగా భావిస్తున్నారంటే ఆయన చేసిన బోధనలు, అనుసరించిన మార్గం ఎంత గొప్పదో అర్థం చేసుకోవచ్చని పేర్కొన్నారు. అహింసా మార్గాన్ని అవలంబించాలని, అనర్థాలకు కారణమయ్యే మద్యపానానికి దూరంగా ఉండాలని, మహిళలను గౌరవించాలని సేవాలాల్ చేసిన బోధనలు ప్రతి ఒక్కరికి అనుసరణీయమని అన్నారు.
అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరులో యాభై నాలుగవ సిఐటియు ఏర్పాటు దినోత్సవాన్ని సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు సిహెచ్ చంద్రశేఖర్ మాట్లాడారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, సిఐటియు సిఐటియు జిందాబాద్ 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 జిందాబాద్.
ఈరోజు Centre of Indian Trade Unions ఏర్పాటై యాభై నాలుగు సంవత్సరాలు అయింది. స్వాతంత్ర ఉద్యమ పోరాట స్ఫూర్తితో దేశంలో ఈ దేశంలో ఉన్నటువంటి బడాబుర్జువా నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వాల్లో ఈ ప్రభుత్వాల కార్మికులకు, ప్రజలకు, కార్మిక కర్షకులకు న్యాయం జరగకపోతే పంతొమ్మిది వందల అర అరవై అరవై ఎనిమిది ఆ ప్రాంతంలో దేశవ్యాప్తంగా పరి ప్రజలందరూ కార్మికులు సమ్మె చేస్తే సమ్మెలకు సపోర్ట్ చేయనటువంటి ఒక కార్మిక సంఘాన్ని నుంచి, ఎర్రజెండా నుంచి మరో ఎర్రజెండా పోరాడే సంఘం ఐక్యత పోరాట నినాదంతో పశ్చిమ బెంగాల్లో పంతొమ్మిది వందల డెబ్బైలో మే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీలో మహాసభలు జరిగి ఐదు లక్షల మందితో పెద్ద ఎత్తున కార్మిక సంఘం ఏర్పడింది. ఆ సంఘం ఈరోజు కోటి మందికి పైగా ఈరోజు సంఘం ఏర్పడింది. ఆ సంఘం పోరాట ఫలితంగానే బెంగాల్, కేరళ, త్రిపురలో కార్మిక వర్గం నాయకత్వాన్ని అధికారంలోకి వచ్చే విధంగా జరిగింది. ఆ విధంగా ఈరోజు ఆ యొక్క వారసత్వాన్ని నిలబెట్టేదానికోసం, సిఐటి లక్ష్యాలను అమలు చేసేదానికోసం స్వాతంత్రం, ఈ దేశంలో నిజమైన స్వాతంత్రం, నిజమైన ప్రజాస్వామ్యం, ఈ దేశంలో కార్మిక రాజ్యం, సోషలిజాన్ని సాధించడం కోసం ప్రయత్నం చేస్తుంది. ఈ దేశంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు మతం ఉపయోగించి, డబ్బు మందు ఉపయోగించి అధికారం నిలబెడుతూ ఉన్నాయి. భూస్వాముల పెట్టుబడిదారుల ప్రయోజనాలు కాబడుతున్నాయి. కార్మిక వ్యతిరేక కార్మిక వ్యతిరేక చట్టాలు అమలు చేస్తున్నాయి. రైతు వ్యతిరేక చట్టాలు అమలు చేస్తున్నాయి. ప్రజా వ్యతిరేక విధానాలు అమలు చేస్తున్నాయి. వాటికి వ్యతిరేకంగా పోరాటం, నికరంగా పోరాడేది సిఐటి మాత్రమే అని చెప్పని మిగతా ఏ సంఘాలు కలిసి చూస్తే ఆ సంఘాలు కలుపుకొని పోరాటం చేస్తున్నాం. ఆ విధంగా ఈ సంఘం పనిచేస్తుంది కాబట్టి ఈరోజు యాభై నాలుగవ వార్షికోత్సవాన్ని జయప్రదం అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరులో జెండా ఆవిష్కరణ జరిగింది.
తాడ్వాయి మండలం శ్రీ మేడారం సమ్మక్క సారలమ్మ పూజాలను చేస్తున్న దీక్ష చేపట్టగా వారి శిబిరానికి వెళ్లి దీక్ష విరమించి చేసిన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ అనసరి అనసూయ సీతక్క ఈ సందర్భంగా మాట్లాడుతూ వరంగల్లో జైలుకు ఎదురుగా మేడారం సమ్మక్క సారలమ్మ ధార్మిక భవన్ను వేద పాఠశాల నిర్వహణకు ఇస్తున్నారని, సమ్మక్క సారలమ్మ పూజారులు దీక్ష చేపట్టారని, వీరికి ఎన్నికల కోడ్ ముగియగానే అక్కడ ఉన్న వెయ్యి గజాల స్థలం సమ్మక్క సారలమ్మ పూజారులకు అప్పగించే బాధ్యత నాది అని రెండు రోజుల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలుస్తా శాశ్వత పరిష్కారం చేస్తానని మంత్రివర్యులు సీతక్క పూజారులకు హామీ ఇచ్చారు.
నాకు కూడా తెలియదు. మీ ధర్నా అవుతుందంటే మళ్ళీ కమిషనర్ని అడిగిన నేను. మరి అధికారులను మా పూజారులందరినీ పిలిచి మాట్లాడి అసలు మీరు ఎందుకు ఆలోచన చేస్తున్నారు అనేది అడిగినప్పుడు నేను ఆల్రెడీ చెప్పిన మేడం మేము తీసుకోము, జస్ట్ ఎందుకంటే పాత బిల్డింగ్ కూలగొట్టి ఆ పిల్లలు చదువుకునే స్కూల్ కూలగొట్టినాం కాబట్టి తాత్కాలిక షెల్టర్ కోసమే ఇది వాడుతున్నారు, అంతే తప్ప పర్మనెంట్ కాదు అనేది నాకు కూడా స్పష్టత ఆ రకమైనటువంటి మాట చెప్పడం జరిగింది. కాబట్టి పూజారులందరూ కూడా, ఎందుకంటే మరి ఏషియాలోనే అతిపెద్ద ఆదివాసీ జాతర మన సమ్మక్క సారలమ్మ జాతర, వరంగల్లో మరి కార్యాలయం ఉండడం అనేది ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఒక రూపం వచ్చింది. ఇప్పుడు మనం ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్లో భూములు దొరకాలన్నా కొత్తగా మళ్ళీ అక్కడ మనం కట్టుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా కేంద్ర కార్యాలయంగా మరి మన కార్యాలయంతో పాటు మిగతా కార్యాలయాలు కూడా ఉన్నాయి కాబట్టి ఏ ఒక్క వ్యక్తి కోసమో లేదా స్కూల్ పిల్లల కోసమే అయితే అది స్కూల్ వేరే బయట కడితే వాళ్ళకు కూడా సఫిషియెంట్గా ఉంటుంది. వాళ్ళ పూజలు లేదా నేర్చుకోవడము లేదా ఇంకా రకరకాల ట్రైనింగ్స్ ఉంటాయి కాబట్టి వాళ్లకు మరి అందులో ఆఫీస్ అనేది ఆఫీసును ఆఫీసుగానే చూస్తాం, మరి స్కూల్ను స్కూల్గానే ఉండేటట్టుగా ఖచ్చితంగా ఇది సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఆయన కూడా ఒక నమ్మకం విశ్వాసంతో ఉన్నటువంటి వ్యక్తి సమ్మక్క సారలమ్మ అంటే కూడా. కాబట్టి ఈ యొక్క ఈ రోజు మీరు చేస్తున్నటువంటి ధర్నాను ఈ రోజుతో ముగించి ఒక ఐదారు రోజులు, ఎందుకంటే ఎలక్షన్ కోడ్ కూడా ఉంది కాబట్టి ఒక స్పష్టమైన జీవో రావాలన్నా హామీ ఇవ్వాలన్నా ఐదారు తారీఖు తర్వాత ఇంకా అట్లాంటిది ఏమీ లేదని వచ్చింది కాబట్టి ఒక స్పష్టతతోటి మరి ఈ ఐదారు రోజులలో మీరు ఈ లోపు మన దగ్గర కూడా ఇంకేమేం ఆధారాలు ఉంటే మాకు ఇవ్వండి. అది ఏదున్నా లేకున్నా అది ఆఫీస్గా కొనసాగుతుంది కాబట్టి అది అట్లనే కొనసాగించాలనేది మేము మన అందరి యొక్క ఉద్దేశం, లక్ష్యము. తప్పకుండా మరి ఇంత పెద్ద జాతరకు సంబంధించినటువంటి ఆఫీసు ఒక హెడ్ క్వార్టర్లో, ఎందుకంటే ఆనాడు జరిగినటువంటి యుద్ధ భూమి, మరి ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వ యంత్రాంగం, రాజులు ప్రభువులు అక్కడి నుంచి ఇక్కడికే జరిగింది కాబట్టి అది ఒక గుర్తుగా ఉంటది. మనోళ్ళు కూడా పోయినప్పుడు ఉన్నప్పుడు అక్కడ మరి మంచి చెడుకు కూడా బస చేయడానికి కూడా అదొక భవనం చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అలాంటిది వదులుకోము, వదులుకోనివ్వము. సీఎం గారికి కూడా స్పష్టంగా వివరాలు చెప్పి తప్పకుండా ఆ స్కూల్ పిల్లలకు ఇంకా కావాలంటే బయట ఒక స్కూల్ ఏర్పాటు చేయించడానికి కూడా అట్లా కూడా హామీ ఇప్పించి వాళ్లకు మనకి ఇబ్బంది లేకుండా చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎందుకంటే ఎండాకాలం మీరు అందరూ కూడా తిండి తిప్పలు లేకుండా మరి ఇక్కడ కూర్చున్నారు కాబట్టి దయచేసి ఈ రోజు విరమించి భక్తులు కూడా వచ్చిపోయేటోళ్లకు ఆందోళన రాకుండా మన దగ్గరకు వస్తున్నారు కాబట్టి అందరూ సాఫీగా వెళ్ళేటట్టుగా చేస్తూ ఒక నాలుగైదు రోజులు నాకు టైం ఇవ్వండి. నేను యాక్చువల్గా ఇవ్వాలనే.
కాణిపాక దేవస్థానం నుండి హుండీ లెక్కింపులో ఆంధ్ర బ్యాంక్ అప్రైజర్ ప్రకాష్ పది లక్షల విలువ గల వంద గ్రాముల బంగారు బిస్కెట్ చోరీ. హుండీ లెక్కింపు తీరును సీసీ కెమెరాల రూమ్ కంట్రోల్ నందు పర్యవేక్షకులు పరిశీలిస్తుండగా చోరీని గుర్తింపు. ప్రకాష్ చిత్తూరు నగరంలోని కంటమంచి నివాసం ఉంటూ ఆంధ్ర బ్యాంక్లో అప్రైజర్గా పనిచేస్తున్నాడు. బంగారు వెండి నగల ఆభరణాలను అంచనా వేసేందుకు అప్రైజర్గా హాజరైన ప్రకాష్ బ్యాగ్లో ఉన్న బంగారు బిస్కెట్లను స్వాధీనపరుచుకున్న పోలీసులు నిందితులను అదుపులోకి తీసుకున్నారు.
சாவி டியூட்டி போடணும்னா போட மாட்டேன்றாங்க. இதுக்கு மேல ராகேஷ் பாத்துக்கிறான். உள்ள வெளியே ஆம்புலன்ஸ் சாவி எடுத்து கொடுத்துருவாங்க எதுவுமே. அது மாதிரி நான் இங்க வந்து இங்க இது பார்த்துக்கிறேன். ராகேஷ் இல்லை, நான் வந்து அப்படியே.
హన్మకొండ జిల్లా తెలంగాణ రాజముద్రలో కాకతీయ కళాతోరణం చార్మినార్ తీసివేయడాన్ని వ్యతిరేకిస్తూ కాళోజీ సర్కిల్ వద్ద ఉన్న కాళోజీ విగ్రహానికి పూలమాలలు వేసి మానవహారం నిర్వహిస్తున్న బీఆర్ఎస్ పార్టీ మాజీ చీఫ్ దాస్యం వినయ్ భాస్కర్. బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పాలనకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ రోడ్డుపై బైఠాయించారు. లోగో మార్పును కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే విరమించుకోవాలి. వెయ్యేండ్ల సాంస్కృతిక వైభవానికి సాక్ష్యమే ఈ కాకతీయ కళా తోరణమని రోడ్డుపై ఆందోళనలు చేస్తూ ప్లకార్డులు చేతపట్టి నినాదాలు చేశారు. తెలుగుదేశం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సోమిశెట్టి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ జూన్ నాలుగవ తేదీన జగన్ సైకో పాలనకు చరమగీతం పాడనున్నాం. అలాగే తొమ్మిదిన సీఎంగా చంద్రబాబు నాయుడు పట్టాభిషేకం జరుగును అని అన్నారు.
ఈ రాష్ట్ర ప్రజలందరికీ అడ్వాన్స్గా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఎందుకంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి. చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు కూటమికి, తెలుగుదేశం బీజేపీ జనసేన కూటమికి పెద్ద ఎత్తున ఓట్లు పడ్డాయి. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయాలనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా తండోపతండాలుగా రా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి పెద్ద ఎత్తున పోలింగ్లో పాల్గొని ప్రతి ఒక్కరు ఓటు వేసి చంద్రబాబు నాయుడు వ్యక్తి, ముందు చూపున్న జాగ్రత్త ఉన్నటువంటి వ్యక్తి, ఆంధ్ర రాష్ట్రంలో దివాలా కొట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి వల్ల దిగాల దివాలా కొట్టిన రాష్ట్రాన్ని మళ్ళా ఈ రాష్ట్రాన్ని బాగుపరచాలని ఒక చంద్రబాబుతో తప్ప ఎవరితో కాదు అని చెప్పేసి ప్రతి ఒక్కరు వచ్చి ఓటింగ్లో పాల్గొని సత్తా చూపించే ప్రజానికి అందరికీ కూడా నేను మీకు అందరికీ అడ్వాన్స్ కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఈ నాలుగో తారీఖు చంద్రబాబు నాయుడు విజయం సాధించబోతున్నాడు. తొందరలో తొమ్మిదో తారీఖు డేట్ నిర్ణయించి డేట్ నిర్ణయించిన ప్రకారం కాబోయే ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చంద్రబాబు చేయబోతున్నాడు. మీకందరికీ అడ్వాన్స్ కృతజ్ఞత ఎందుకు తెలియజేస్తున్నంటే రాష్ట్ర ప్రజలందరూ ఆలోచించి ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు తప్ప ఎవరు కాదు. ఈ రాష్ట్రం దరిద్రం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వ్యక్తి దరిద్రాన్ని పోగొట్టుకోవాలన్నా, చరిత్రాన్ని పోగొట్టుకోవాలన్నా ఈ రాష్ట్ర ప్రజలందరూ ఏకకంఠంగా వచ్చి చంద్రబాబు నాయుడు గెలిపించడానికి సిద్ధంగా ప్రతి ఒక్కరు వచ్చి ఓటేసి పాల్గొన్నందుకు చాలా సంతోషం. ప్రజలందరూ ఆలోచించారు, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి, మా ప్రజల మా యొక్క పిల్లల భవిష్యత్తు బాగుండాలి, రాష్ట్ర అభివృద్ధి బాగుండాలి, రాష్ట్రంలో ఖజానా నింపాలి. రాష్ట్రంలో ఎప్పుడు ఇంత ఇంత అవమానం చేసి ప్రజలను అవమానపరిచేటువంటి ప్రజల సొమ్ము దోచుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైంది. కాబట్టి నాలుగో తారీఖే ప్రజలందరూ కూడా రిజల్ట్ చూపిస్తారు, సత్తా తెలుస్తుంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గ్యారంటీ. జగన్మోహన్ రెడ్డి మళ్ళా జైలుకు పోవడం తథ్యం. జగన్మోహన్ రెడ్డి కేసులు ఎన్ని ఆ భగవంతునికి తెలియాలా, అన్ని స్కాములే. ఇలా ప్రతి ఒక్కరి విజ్ఞప్తి చేస్తున్నా ప్రజలందరూ కూడా కన్ను విప్పుగా తెలుసుకొని ఈ దుర్మార్గ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇంటికి సాగనంపేందుకు సిద్ధంగా ఉన్నందుకు ప్రతి ఒక్కరికి మేము మళ్ళా ఇంకొకసారి అడ్వాన్స్ కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజానీకాన్ని కూడా ఎక్కడెక్కడ తెలుగు ప్రజలు ఉన్నారో ఇతర రాష్ట్రాల నుంచి కాదు ఇతర దేశాల నుంచి కూడా స్పెషల్ ఫ్లైట్ వచ్చి ఓటు వేశారంటే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు నమ్మకం ఉంది కాబట్టి ప్రజలందరూ ఓటు వేశారు. అందుకే చంద్రబాబు నాయుడు నీతివంతి వ్యక్తి, అటువంటి మహానాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కాబోతున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా నేను అడ్వాన్స్ కంగ్రాచులేషన్ తెలియజేస్తూ ప్రజలందరికీ మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ అందరికీ నమస్కరిస్తున్నాను. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై లోకేష్, జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం.
పాలకుర్తి మండలం గోపాలపురం గ్రామంలో టారో టెక్సోమో మోటార్స్ పై రైతులకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి కంపెనీ డీలర్స్ బక్కర రవి విచ్చేసి మాట్లాడుతూ భారతదేశంలోనే అతిపెద్ద కంపెనీ అయిన టారో టెక్సోమో మోటార్స్ యాజమాన్యం నిర్ణయం ప్రకారం రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తామన్నారు. మోటార్స్ కు రెండు సంవత్సరాల వ్యారంటీతో పాటు మోటార్స్ కు ఏమైనా టెక్నికల్ సమస్యలు ఉంటే నలభై ఎనిమిది గంటల్లో సర్వీస్ అందుబాటులో ఉంటుందని, రైతులకు ఎల్లప్పుడూ పదిహేను సంవత్సరాల మోటార్ విడిభాగాలు అందుబాటులో ఉంటాయని అన్నారు.
టీఎక్స్ టెక్స్మోది చెప్తున్నాను. టీఎక్స్ టెక్స్ అంటే టెక్స్టైల్స్, టెక్స్టైల్ నుంచి మూడు మూడు పదాలు, ఎం అంటే మోటార్. ఈ మోటార్ మూడు కలిపి నాలుగు ఐదు కలిపి టెక్స్మో ఇండస్ట్రీస్ అనేది మనకు వచ్చింది. టీఎక్స్ అంటే టెక్స్టైల్స్ ఉంది కదా అక్కడ, ఆ టెక్స్ అనే పదాన్ని తీసుకొని ఎం అంటే మోటార్, ఈ రెండు తీసుకొని టెక్స్మో మోటార్ అనేది స్టార్ట్ అయింది. మరి ఏం సార్ టెక్స్మో అంటే మీరు టారో పంప్స్ ఇక్కడ పెట్టారని అనొచ్చు. టెక్స్మో ఇండస్ట్రీలో ఒక ఇండస్ట్రీ ఉంటుంది, ఆ ఇండస్ట్రీలో టారో పంప్స్ అనేది బ్రాండ్. ఆ బ్రాండ్ నేమ్ ఏమంటే టారో పంప్స్. మీకు కన్ఫ్యూజ్ అవుతారు, వీళ్ళ వీళ్ళదే ఇంకోటి ఉంది అంటే వీళ్ళ బ్రదర్. ఇప్పుడు హీరో హీరో హోండా ఎలానో వీళ్ళ బ్రదర్ ఉంది. డివైడ్ అయినాక అది మీరు క్వశ్చన్ అడగాలని నేను చెప్తున్నా, ఎందుకంటే కన్ఫ్యూజ్ అవ్వకూడదు.
అలా ఇది ఏంటంటే మన పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి మీరు ఏదైనా ఇప్పుడు అమౌంట్ కట్టినా మా సార్కి టెక్స్మో ఇండస్ట్రీస్కి వెళ్తాయి. ఈ టెక్స్మో ఇండస్ట్రీస్కి వెళ్తాయి. మెయిన్గా మా కంపెనీలో ఐదు బెనిఫిట్స్ ఇస్తుంది రైతులు. అసలు మా మోటార్ ఎందుకు కొనాలంటే మీరు ఒకసారి ఇది చూస్తే సార్, మెయిన్గా మనకు ఈ సంవత్సరం
క్యాతన్పల్లి మున్సిపాలిటీలో హనుమాన్ శోభయాత్రను నిర్వాహకులు వైభవంగా నిర్వహించారు. స్థానిక విజయ గణపతి ఆలయం నుండి రాజీవ్ చౌక్ మీదుగా బిజోని సెంటర్ ఆర్కే ఫోర్ గడ్డ వరకు హనుమాన్ దీక్షపరుల ఆధ్వర్యంలో డీజే పాటలతో కార్యక్రమాన్ని ఘనంగా ఏర్పాటు చేశారు. హనుమాన్ మాలదారుల నృత్యాలు, మహిళా భక్తుల కోలాటాల నడుమ శోభయాత్ర కొనసాగింది. ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు గురుస్వామి కృష్ణమూర్తి, ఉపాధ్యక్షులు శ్రీధర్ రెడ్డి, హనుమాన్ స్వాములు దుర్శెట్టి రవి, ముద్దసాని శ్రీను, సప్ప సతీష్, రామగిరి
राम रमीति राजा राम, राम नाम तुरत बंदे हो जाएंगे पूरे काम।
ఏఐఎస్ఏ, ఏఐఎస్ఎఫ్, పీడీఎస్యు ఆధ్వర్యంలో కర్నూలు నగరంలో జోహరాపురం రోడ్డుకు ఉన్న నారాయణ బిల్డింగ్ ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పీడీఎస్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె భాస్కర్, ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు డి సోమన్న, ఏఐఎస్ఏ రాష్ట్ర కార్యదర్శి నాగరాజ్ మాట్లాడుతూ ప్రభుత్వ గుర్తింపు లేకుండా బిల్డింగ్ నిర్మాణం పూర్తి కాకుండా అడ్మిషన్ చేస్తున్న నారాయణ పాఠశాలను తక్షణమే సీజ్ చేయాలని పీడీఎస్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె భాస్కర్, ఏఐఎస్ఎఫ్యు జిల్లా అధ్యక్షులు డి సోమన్న, ఏఐఎస్ఏ రాష్ట్ర కార్యదర్శి ఏ నాగరాజ్ డిమాండ్ చేశారు.
కర్నూలు నగర కేంద్రంలో జోలాపురం రోడ్డులో అక్రమంగా అడ్మిషన్ చేస్తూ ప్రభుత్వ గుర్తింపు లేకుండా, అదేవిధంగా బిల్డింగ్ నిర్మాణం సగంలో ఉంటూ ఈరోజు విద్యా విద్యార్థి తల్లిదండ్రులను మోసం చేస్తూ రంగురంగుల కరపత్రంతో బిల్డింగ్ బిల్డింగ్ వేసుకుంటూ ఈరోజు సుమారుగా వందకు పైగా అడ్మిషన్ చేసుకుంటూ ఈరోజు విద్యార్థి తల్లిదండ్రులని మోసం చేస్తున్నటువంటి పరిస్థితి కర్నూలు నగరంలో నారాయణ పాఠశాల యజమాన్యానికి ఉంది. ముఖ్యంగా మేము ఒకటే చెప్తా ఉన్నాం, బిల్డింగ్ పూర్తి కాకుండా ప్రభుత్వ గుర్తింపు లేకుండా అక్రమంగా ఈరోజు అడ్మిషన్ చేసుకోవడానికి ఏ విద్యాశాఖ అధికారి కూడా మీకు పర్మిషన్ లేదు. కానీ వేరే పర్మిషన్ గుర్తింపు చూపి చూపించుకొని ఈరోజు అడ్మిషన్ చేసుకోవడం చాలా దుర్మార్గం. దీన్ని వామపక్ష విద్యార్థి సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. విద్యాశాఖ అధికారులు వెంటనే స్పందించి ఈ యొక్క బిల్డింగ్ని సీజ్ చేసి ఇక్కడ ఉన్నటువంటి యజమాన్యం పైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేయడానికి కూడా విద్యార్థి సంఘాలుగా సిద్ధంగా ఉంటామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ప్రముఖ విద్యావేత్త మాజీ ఎమ్మెల్సీ చుక్కరామయ్యను హైదరాబాద్లోని తన నివాసానికి స్వయంగా వెళ్లి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకొని ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలకు రావాల్సిందిగా ప్రత్యేకంగా ఆహ్వానించిన సీఎం రేవంత్ రెడ్డి.
స్పోర్ట్స్ మీట్ను Karimnagar police commissioner Abhishek Mohanty I P S ప్రారంభించారు. ఆ తర్వాత జట్ల వారీగా స్పోర్ట్స్ పరేడ్ నిర్వహించారు. తదనంతరం స్పోర్ట్స్ మీట్ లైట్ వెలిగించారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ రెండు రోజుల పాటు ఈ మీట్ జరగనుందని తెలిపారు. డివిజన్ల వారీగా హెడ్ క్వార్టర్స్ మరియు స్పెషల్ వింగ్ మొత్తం ఐదు టీములుగా పాల్గొననున్నారని తెలిపారు. మొత్తం విధుల్లో ఉండే పోలీసులకు ఇటువంటి ఆటల వల్ల మానసిక ఉల్లాసమే కాకుండా శారీరక దృఢత్వంతో పాటు ఆత్మవిశ్వాసము పెంపొందుతుందని అన్నారు.
So ఇప్పుడు చూస్తే మంచి Let us see what happens.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.